హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే అటుకులతో ఒక మంచి స్నాక్ రెసిపీ అయితే పోస్ట్ చేశాను. ఫుల్ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేసుకుండా చూసేయండి. ఇక రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే కనుక ఒక కప్పు అటుకులు తీసుకున్నానండి. అలాగే వాటిని అయితే మిక్సీ జార్లో వేసుకొని మనకి వీలైనంత మెత్తగా దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసి సైడ్ పెట్టేసుకోండి. నెక్స్ట్ అయితే ఈ లోపే నేను బంగాళదుంపని ఒక పెద్ద సైజ్ బంగాళదుంపని అయితే కనుక ఉడకబెట్టి ఉంచుకున్నానండి. నేను తీసుకున్న అటుకులకి ఒక్క బంగాళదుంప, ఈ సైజ్ బంగాళదుంప అయితే కనుక కరెక్ట్గా సరిపోద్ది. దాన్ని అయితే పక్క పైన ఉన్న తొక్కను తీసేసి నేను వీడియోలో చూపించిన విధంగా ఏదైనా ఒక గరిటె సహాయంతో స్మాష్ చేసేయండి. ఇలా స్మాష్ చేసినాక ఇందులో సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి, అలాగే సన్నగా తరుక్కున్న కరివేపాకును వేసుకోండి. కరివేపాకు ప్లేస్లో కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ వేసినాక ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ మొత్తాన్ని ఇందులో వేసేయండి. వేసేసినాక ఇందులో అయితే కనుక ఒక టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకోండి. ఒక స్పూన్ వరకు సాల్ట్ అయితే పడుతుంది, సాల్ట్ వేసుకోండి. వేసేసినాక ఇది మొత్తం ఏమీ వాటర్ ఏమీ లేకుండా బాగా కలిపేసుకోండి. ఒకవేళ వాటర్ అవసరం అనుకుంటే ఒక 2-3 స్పూన్లు వాటర్ వేసుకుని ఇలాగా మన చపాతీ పిండిలాగా కలిపేసుకోండి. ఫస్ట్ అయితే వాటర్ వేసుకోకండి, వాటర్ వేయకుండానే కలుపుకోండి. వాటర్ అవసరం అనుకుంటే వేయండి. ఇలా కలుపుకొని దీన్ని అయితే ఒక 10 నిమిషాల పాటు ఒక పక్కన పెట్టేయండి. పక్కన పెట్టేస్తే ఇది బాగా నాని ఉంటుంది. అలాగే ఈ లోపు అయితే కనుక 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, బాగా నాని ఉంది కదా. అందులో నుంచి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత అయితే ఉండని తీసుకొని ఇలా బాల్స్లా రెడీ చేసి వీడియోలో చూపించిన విధంగా ఇలా పామేసుకోండి. ఏదైనా పీట పైన కానీ ఇలాగా పామేసుకొని దీన్ని మనకి ఒక స్టిక్స్ లాగా ఒకే సైజులో కట్ చేసుకుంటే చూడటానికి బాగుంటుంది. ఇలా మొత్తం ఈవెన్గా అటు ఇటు కట్ చేసేసి తీసుకోండి. తీసుకొని మొత్తం అన్నీ కూడా ఇదే విధంగా చేసి మీకు తర్వాత చూపిస్తాను చూడండి. అలాగే ఈ లోపల డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. నాకైతే ఫైనల్గా ఇన్ అయ్యాయి. వీటిని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. వేడివేడి ఆయిల్లో 1 by 1 వేసేయండి. కళాయికి ఎన్ని పడితే అన్నీ వేసుకోండి. ఏమీ అతుక్కోవండి, అన్నీ ఒకేసారి వేసేసినా కానీ అతుక్కోవి, విడివిడిగా వస్తాయి. అలాగే ఈలోపు మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా snacks చేస్తూ పెట్టండి, పిల్లలు అయితే చాలా చాలా ఇష్టంగా తింటారు. బయటికి వెళ్ళి తినే బదులు మన ఇంట్లోనే హెల్తీగా చేసుకోవడం బెస్ట్ కదండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, పిల్లలు అయితే కనుక చాలా ఇష్టంగా ఫీల్ అయ్యి తింటారు. కురికిరేలాగా ఉంటాయి కదండి చూడటానికి, అందుకే థ్రిల్లింగ్గా ఫీల్ అవుతారు. ఒకసారి ట్రై చేయండి. ఇలా మీడియం టు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే కాసేపటికి లైట్గా కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది కదా, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. కరకరలాడుతూ భలే ఉంటాయి. వీటిలో నుంచి అయితే కనుక ఇప్పుడు ఫ్రై అయిపోయి కదా, వీటిని ఆయిల్లో నుంచి బయటికి తీసేద్దాం. ఆయిల్ అంతా డ్రైన్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకొని సర్వ్ చేసుకోండి. వీటిని అయితే వీటి కాంబినేషన్లో టమాటా కెచప్ అయితే చాలా చాలా బాగుంటుందండి. టమాటా కెచప్ అయినా బాగుంటుంది, లేదంటే గ్రీన్ చట్నీ అయినా కానీ బాగుంటుంది. ఈ రెండింటిలో ఏదైనా ఒకదానితో సర్వ్ చేసుకోండి. Ready to eat. Thank you for watching.